అలాగే మీ అందరికీ తెలుసు, అయినా ఇస్తాం కేటాయించమని అడిగాము, ఒప్పుకున్నారు. ఆ పేర్లు తయారు చేస్తున్నాం. మీరు కూడా సుమారు అరవై మంది ఉన్నారని అనుకున్నాం మేము. నలభై మూడు పేర్లు వచ్చినాయి ఆల్రెడీ. ఎవరు
కూర్చో ప్రతాప్.
చెప్పు,
భయ మజ్జిగ ఇచ్చావా?
అందరినీ రమ్మని చెప్పండి.
ఏం కాదు సార్, మీరు మాట్లాడారు.
చెప్పానంట్రా.
సార్ మాట్లాడినా కాబట్టి
ఆహా, జిల్లా మా జిల్లా నుంచి ఇది వేరే. సరేలే, ఓకే.
ఊరు
రమణ నూతలపాడు దాటినట్లు కానీ
నూతలపాడ.
సరేలే, ఒంగోలు వస్తాను, ఫోన్ చేశాను. సరే సరే సరే.
Andhra Pradesh Union of Working Journalist A P U W J జాతీయ స్థాయిలో ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కు అనుబంధంగా పనిచేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈ APUWJ రాష్ట్ర ముప్పై ఆరవ మహాసభలు ఈ పర్యాయం ఒంగోలులో జరగబోతున్నాయి. ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో రాష్ట్ర మహాసభలు ఒంగోలులోని విష్ణుప్రియ కన్వెన్షన్ హాల్లో జరుగుతాయి. ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా ఇరవై నాలుగో తేదీ రాష్ట్ర యూనియన్ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక సెమినార్ను కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ప్రస్తుత పరిస్థితుల్లో ఏఐ కృత్రిమ మేధ ప్రాధాన్యత మీ అందరికీ తెలుసు. కృత్రిమ మేధ, సామాజిక మాధ్యమాలు, వాస్తవాల నిర్ధారణ అనే అంశంపై ఈ సెమినార్ని ఒంగోలు పట్టణంలోని నగరంలోని ఎన్టీఆర్ కళా పరిషత్తులో కళాక్షేత్రంలో నిర్వహించడం. ఉదయం పదిన్నర గంటలకు ఈ సెమినార్ జరుగుతుంది. ఈ సెమినార్లో పాల్గొనేందుకు అనేక మంది ముఖ్యుల్ని, అలాగే ఈ అంశాల మీద అవగాహన ఉన్న ప్రముఖుల్ని పిలవటం జరిగింది. మన హైదరాబాద్ నుంచి అలాగే విజయవాడ నుంచి కూడా పలువురు ఈ సెమినార్లో తమ అభిప్రాయాల్ని, ఈ అంశం మీద జరుగుతున్న జరగబోయే పరిణామాల్ని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ ఏఐ ద్వారా ఫేక్ న్యూస్కి చెక్ పెట్టవచ్చా, ఏ స్థాయిలో, ఎలా అలాగే ఇది ఉద్యోగ జర్నలిస్టుల ఉద్యోగ భద్రతలో దీని పాత్ర ఏమైనా ఉండబోతుందా, ఇలాంటి అన్ని అంశాలని ఆడ వాళ్ళ అనుభవం మేరకు ఉన్న స్టడీ చేసిన అంశాలని మన దృష్టికి తీసుకురావటం జరుగుతుంది. జర్నలిస్టులకి ఎంతో అవసరమైన ఈ సబ్జెక్టును గురించి తెలుసుకునేందుకు ఖచ్చితంగా జర్నలిస్టులందరూ ఈ సెమినార్కి హాజరై జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాల మీడియా అకాడమీ చైర్మన్లు, తెలంగాణలో ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షుడిగా ఉన్న కె శ్రీనివాసరెడ్డి గారు మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ కార్యవర్గ సభ్యుడైన ఆలపాటి సురేష్ గారు C R A P media press academy చైర్మన్గా ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా ఈ సెమినార్కి వస్తున్నారు. అలాగే జర్నలిజంలో అపారమైన అనుభవం ఉన్న ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్కి చెందిన బల్విందర్ సింగ్ గారు, సిన్హా గారు, అలాగే వివిధ పత్రికల కొంతమంది ఎడిటర్లను కూడా మనం ఆహ్వానించున్నాం. వాళ్ళు కూడా ఈ సెమినార్లో పాల్గొనేందుకు వస్తున్నారు. వీరితో పాటు ఆ రోజు రాష్ట్రంలోని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ ముఖ్యులైన నాయకులు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కూడా వచ్చి ఈ సెమినార్లో పాల్గొంటున్నారు. అలాగే ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో రాష్ట్ర మహాసభకు సంబంధించి ఇరవై ఐదో తేదీ ఉదయం పది గంటలకి ప్రారంభోత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ఐఎన్పిఆర్ శాఖ మాత్యులు పార్థసారథి గారు పాల్గొంటారు. అలాగే విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవి గారు, సాంఘిక సంక్షేమ మంత్రి స్వామి గారు, ఇరిగేషన్ శాఖ మంత్రి రామనాయుడు గారు, రెవెన్యూ శాఖ మంత్రి సత్యప్రసాద్ గారు, అలాగే ప్రకాశం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్న దేవాదాయ శాఖ మంత్రి రామనాయుడు గారు, వీరందరితో పాటు ఇంకా పలువురిని మేము ఆహ్వానించడం జరిగింది. వీరందరూ ఈ మహాసభకు వచ్చేందుకు పూర్తి సందిగ్ధత వ్యక్తం చేశారు. వారందరూ వచ్చి సందేశాలు ఇవ్వబోతున్నారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు కూడా ఈరోజు వైజాగ్ నుంచి వచ్చిన తర్వాత ప్రోగ్రాం చూసుకొని ఫైనల్ చేస్తా అని చెప్పారు. నైంటీ పర్సెంట్ ఆయన కూడా వచ్చే అవకాశం ఉంది. వీరితో పాటు రెండు రాష్ట్రాల మీడియా అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి గారు, ఆలపాటి సురేష్ గారు, ఇక జాతీయ ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ నాయకులు సిన్హా గారు, బలవిందర్ సింగ్ గారు, అలాగే నరేందర్ రెడ్డి గారు, సోమసుందర్ గారు, ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న రాష్ట్ర జాతీయ నాయకులతో పాటు వివిధ రాష్ట్రాల నుంచి సమీపంలో ఉన్న మహారాష్ట్ర, కేరళ, పశ్చి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలను, అనంతపురం, తెలంగాణ నుంచి ఆయా రాష్ట్రాల యూనియన్ల ఐజేక్ అనుబంధ యూనియన్ల అధ్యక్ష కార్యదర్శులు కూడా వచ్చి ఈ సందేశాలు వాళ్ళ సందేశాలను ఇవ్వబోతున్నారు. అలాగే రాష్ట్రంలోని మన రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించిన అన్ని జిల్లాల్లోని APUWJ ప్రతినిధులు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, జాతీయ కౌన్సిల్ సభ్యులు, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు సుమారు రెండు వందల యాభై మంది. వీరందరూ ఇతర ఇందా చెప్పిన నాయకులు కాకుండా ఈ రెండు వందల యాభై మొత్తం మూడు వందల మంది ప్రతినిధులు రెండు రోజుల సమావేశంలో మహాసభలో పాల్గొంటారు. ప్రారంభ కార్యక్రమం అయిన తర్వాత మహాసభలో దేశంలోనూ రాష్ట్రంలోనూ జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల మీద విస్తృతంగా చర్చించబోతున్నాం. యూనియన్ పరంగా ఇంతవరకు చేసిన, గతంలో చేసిన, గత కాలంలో చేసిన కార్యక్రమాలని, సమస్యల్ని, భవిష్యత్తు కార్యక్రమాలు ఎలా ముందుకు పోవాలన్న అంశాల మీద చర్చ జరుగుతుంది. రాష్ట్రంలో తక్షణ సమస్యగా మనం ఎదుర్కొంటున్న అక్రిడేషన్ సమస్య నుంచి శాశ్వతాభివృద్ధి కార్యక్రమాల దాకా, ఉద్యోగ భద్రత దాకా అన్ని అంశాలని చర్చించబోతున్నాం. అనేక అంశాల మీద తీర్మానాలు చేయబోతున్నాం. ఎలక్ట్రానిక్ మీడియాని చట్ట పరిధిలోకి తీసుకురావాలనే అంశం మీద, అలాగే యాజమాన్యాల నుంచి ఉద్యోగ భద్రత, వారి జీతభత్యాలు కల్పించాల్సిన అంశం మీద, రాష్ట్ర ప్రభుత్వం హామీలు ఇచ్చి పూర్తి చేయని సంక్షేమ కార్యక్రమాలు, ముఖ్యంగా గృహ నిర్మాణం, హౌస్ సైట్స్ కాదు, హౌస్ సైట్స్తో పాటు గృహ నిర్మాణం, అలాగే పెన్షన్ పథకం, అలాగే యాక్సిడెంటల్ పాలసీ, అలాగే సక్రమంగా దీన్ని అమలు చేయటం, ఇది హెల్త్ కార్డుని, ఇలాంటి మొత్తం పద్దెనిమిది రకాల సమస్యలపై ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ జర్నలిస్టుల మేనిఫెస్టో అనే ఉద్దేశం పేరుతోటి ఈ రాష్ట్రంలోని ఎన్నికలకు ముందు అందరికీ ఇవ్వడం జరిగింది, అన్ని పార్టీలకి. ఎన్నికల అనంతరం ప్రభుత్వ పెద్దలందరికీ కలిసి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కానీ, పార్థసారథి గారు కానీ, అధికారులు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ జర్నలిస్టుల సమస్యల మీద చాలా సానుకూలంగా స్పందిస్తున్నారు. ఈరోజు రేపు ఇరవై నాలుగో తేదీన ఒక అక్రిడేషన్ కమిటీ మీద ఒక కొత్త జీవోని క్యాబినెట్ ఆమోదించబోతుంది. అందుట్లో విరివిగా జర్నలిస్టులు, అర్హత ఉన్న జర్నలిస్టులందరికీ, ఈవెన్ సోషల్ మీడియాలో, డిజిటల్ మీడియాలో ఉన్న జర్నలిస్టులను కూడా కలుపుకొని అందరికీ అక్రిడేషన్లు ఇచ్చే విధంగా రూల్స్ మార్చి దాంట్లో పెట్టారు. అలాగే అన్ని ప్రధానమైన ఏపీడబ్ల్యూజేతో పాటు మరికొన్ని యూనియన్లకు కూడా కమిటీల్లో సభ్యత్వం కల్పించాలని రాష్ట్ర కమిటీలో, జిల్లా కమిటీలో దాంట్లో తీర్మానం పొందుపరచడం జరిగింది. ఈ ఈ జీవో వచ్చిన వెంటనే అక్రిడేషన్లు ఇవ్వాలి. ఇవ్వకపోతే ఇప్పటికే చాలా లేట్ అయింది. ప్రభుత్వం ఈ నిర్ణయాలు తీసుకోవటంలో ఈ తాత్సారం, నిర్లక్ష్య వైఖరి మటుకి వీడాల్సిన అవసరం ఉంది. అలాగే హౌసింగ్ స్కీమ్స్ని క్యాబినెట్లో ప్రస్తావించారు తప్పితే ఇంతవరకు జీవో రాలా. పెన్షన్ స్కీము పెండింగ్లో ఉంది. అలాగే ఈ యాక్సిడెంటల్ పాలసీకి నిధులు మంజూరు కాల, వెల్ఫేర్ స్కీమ్స్కి నిధులు మంజూరు కాల. అందువల్ల అన్నిట్లో సానుకూలంగా సంధి స్పందిస్తున్న ప్రభుత్వం నిర్ణయాలు తీసుకునే విధంగా భవిష్యత్ కార్యాచరణ ఎలా నిర్ణయించాలి, ఎలా పోవాలనే విషయాన్ని రేపు రాష్ట్ర మహాసభలో APUWJ నిర్ణయించుకోబోతుందని నేను తెలియజేస్తూ, రాష్ట్రంలో జర్నలిస్టులందరి పక్షాన తరతమ భేదాలు రాజకీయాలకు అతీతంగా పోరాడుతున్న ఏకైక సంస్థ అరవై ఐదేళ్ల సుదీర్ఘ చరిత్ర గల సంస్థ APUWJ ప్రకాశం జిల్లాలో రెండు మూడోసారి మహాసభలు జరుపుకుంటుంది. రెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఒక పర్యాయం రాష్ట్ర మహాసభల్ని ఇటీవల మృతి చెందిన దివంగత కంచెల రామయ్య గారి సారథ్యంలో నిర్వహించడం జరిగింది. రెండు వేల రెండులో రెండో పర్యాయం మనం ఇక్కడ పోలీసు పోలీసు కళ్యాణ మండపంలో దిగ్విజయంగా నిర్వహించాం. మళ్ళీ ఇరవై మూడు సంవత్సరాల తర్వాత రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీల్లో ఇక్కడ నిర్వహిస్తున్నాం. ప్రకాశం జిల్లా APUWJ జిల్లా శాఖ, ఎలక్ట్రానిక్ మీడియా అసోసియేషన్, చిన్న పత్రికల శాఖ, ఫోటో జర్నలిస్ట్ అసోసియేషను, అలాగే మిగిలిన అనుబంధ సంస్థల వాళ్ళందరూ కలిసి దీనికి చాలా మంచి ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమాల్లో ప్రకాశం జిల్లా నుంచి కూడా జర్నలిస్టులు విరిగా పాల్గొని ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని, ఇరవై నాలుగో తేదీ జరిగే సెమినార్ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. జిల్లాలో పేరొందిన, రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు పొందిన సీనియర్ జర్నలిస్టుల్లో ఒకరుగా కంచెల రామయ్య గారు మనందరికీ తెలుసు. ప్రకాశం జిల్లాలో జర్నలిస్టులకు ఒక పుట్టినిల్లుగా కూడా అనేక మంది వివిధ ప్రాంతాల్లో ఉన్నప్పటికీ పూర్వకాలంలో ఈనాడు ద్వారా కంట్రీ రిపోర్టర్ నుంచి స్టాఫ్ రిపోర్టర్గా, అలాగే రాష్ట్ర బ్యూరో ఇన్ఛార్జిగా పనిచేసి జిల్లాకి జర్నలిస్టులకి అనేక గుర్తింపులు తెచ్చి అనేక మంది జర్నలిస్టులకి తర్ఫీదిచ్చి జర్నలిస్టులుగా తీర్చిదిద్దిన గనుడు కంచెల రామయ్య. నేను కూడా ఆయన దగ్గర ప్రారంభంలో పనిచేశాను. జర్నలిస్టులను ప్రోత్సహించడంలో, వాళ్ళకి జర్నలిజాన్ని నేర్పడంలో ఆయన ఉత్తమ ఉపాధ్యాయుడి కింద ఉండేవారు. ఆయన అకాల మరణం మనందరికీ తీరని లోటు, రాష్ట్రంలోనూ ప్రత్యేకించి ప్రకాశం జిల్లాలో జర్నలిస్టులకి. ఎందుకంటే ఆయన రెండు వేల సంవత్సరంలో ప్రకాశం ఇంజనీరింగ్ కాలేజీ పెట్టిన తర్వాత ఆ కాలేజీలో జర్నలిస్టులకి మొదట ఆయనే ఒక ఇంజనీరింగ్ కాలేజీలో జర్నలిస్టులకి ప్రత్యేక రాయితీలు కల్పించిన ఘనత ఆయనకు ఉంది. కాలేజీ హాస్టల్ ఫీజులోను, కాలేజీ ఫీజుల్లోనూ ఆయన ప్రత్యేక రాయితీ కల్పించారు. ఆ రాయితీ కూడా చెల్లించలేని జర్నలిస్టులు ఎవరైనా ఉంటే APUWJ తరపున రికమెండ్ చేస్తే నేరుగా వెళ్ళి జర్నలిస్టులు కలిసిన అదనపు రాయితీ కూడా ఇచ్చి ప్రోత్సహించారు. భవిష్యత్తులో ఎడ్యుకేషన్ అయిపోయినాక వాళ్ళు ఇతరత్ర రంగాల్లో నిలబడేందుకు కూడా ఆయన ఆ సంస్థ ద్వారా తోడ్పాటును అందించారు. జర్నలిస్టుగానే ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారంలో కూడా ప్రత్యేక చొరవ చూపారు. ఆయన మృతి తీరని లోటు. అందుకని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర మహాసభలకు కామ్రేడ్ కంచెల రామయ్య ప్రాంగణంగా కూడా పేరు పెట్టామని తెలియజేస్తూ రాష్ట్ర కమిటీ తరపున ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా.